భారత్లోని తేలికపాటి యుద్ధ విమానం తేజస్కు అమెరికా ఇంజిన్లు ఇవ్వనుంటుందన్నమాట. డెలివరీ ప్రారంభించింది. అంటే తేలికపాటి యుద్ధ విమానాలు తేజస్ MK-1Aకు ఎంతో కీలకమైన F404 ఇంజిన్ను ఎట్టకేలకు అమెరికా నుంచి రావడం మొదలైంది. ఈ యుద్ధ విమానంలో ఉపయోగించే F404 ఇంజిన్లో మొదటి దాన్ని హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ పంపిందనమాట అమెరికా రక్షణ శాఖ కంపెనీ అయిన GE aerospace అనమాట దీని పేరు. భారతీయ వాయుసేన IAF కోసం 88 తేజస్ మార్క్ 1A aircraft కొనుగోలుకు 2021 ఫిబ్రవరిలో రక్షణ శాఖ మంత్రి హల్తో 48 కోట్లతో ఒప్పందం చేసుకుంది. 2024 మార్చిలోనే వాటికి హల్ నుంచి IMF అందించాల్సి ఉంది. కానీ ఇంతవరకు ఒక విమానం కూడా డెలివరీ చేయలేదు. ఈ విమానాల కోసం 99 ఇంజిన్లు కావాలని GE ఏరోస్పేస్కు హల్ 2021లోనే ఆర్డర్ ఇచ్చింది. ఏటా కొన్ని చొప్పున అందించేలా ఒప్పందం కూడా కుదిరింది. కానీ ఈ GE aerospace ఇప్పటివరకు ఒక్క ఇంజిన్ కూడా అందించలేదు. దీంతో హల్ కూడా IAFకు తేజస్ డెలివరీ చేయలేకపోయింది. ఇటీవలే ఈ ఇంజిన్ తయారీ ప్రారంభించిన GE aerospace Massachusetts సమీపంలోని లిన్లో ఉన్న తయారీ కేంద్రం నుంచి తొలి ఇంజిన్ను హల్కు పంపినట్లు తెలుస్తుందన్నమాట. అది వచ్చి నెల ప్రారంభమైంది భారత్లో చేరుకునే అవకాశం ఉందన్నమాట. IAF అవసరాలకు తగ్గనుగా యుద్ధ విమానాలు అందించడానికి GE aerospace హల్లు కొన్నేళ్ళుగా కలిసి పనిచేస్తున్నాం. ఇప్పుడు F404 engine సరఫరా ప్రారంభం కావడంతో హల్ కూడా IAF తేజస్కు MK యుద్ధ విమానాలు అందించేందుకు మార్గం సుగమమైంది. Advanced towed artillery gun system, high mobility gun towing వాహనాలు కూడా Bharat Forge Limited, Tata Advanced System లిమిటెడ్తో రక్షణ శాఖ మంత్రి శాఖ 6,900 కోట్లతో కీలక ఒప్పందం చేసింది. ఈ విధంగా తేజస్కి అమెరికా ఇంజిన్లు వస్తుంది, తేజస్ కూడా డెవలప్ అవ్వచ్చు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.